ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
Hi, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను కోనసీమలో ఉన్నటువంటి ravulapalem లో ఉన్నాను. ravulapalem లో one of the most famous biryani అయినటువంటి Reddy Biryani సెంటర్కి అయితే వచ్చాను. ఇక్కడైతే రకరకాల బిర్యానీస్ ఉంటాయి. ఇక్కడ బిర్యానీస్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ ఈ చుట్టుపక్కల ఏరియాలో బాగా ఫేమస్ అనమాట. అసలు దాని టేస్ట్ ఎలా ఉంది, బిర్యానీస్ ఫ్రైడ్ రైస్ అయినా ఇంకేమైనా ఉన్నాయా, ఒకసారి లోపలికి వెళ్ళి చూసొద్దాం రండి. నమస్కారం నాయుడు గారు, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నా సార్. మీరు ఎలా ఉన్నారు?
అసలు మామూలుగా కిచెన్లో నేను చాలా బాగున్నానండి.
Okay sir.
కిచెన్లోకి రాగానే గుమ్మగుమ్మలు మామూలుగా లేవు.
ఉమ్.
కిచెన్లోకి రాగానే ఇంకా రోడ్డు మీదకి వస్తున్నాయి గుమ్మగుమ్మలు, అంత బాగున్నాయి.
ఉంటాయండి. అవునండి. ఉమ్.
అసలు Reddy Biryani జర్నీ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది?
అది రెండు వేల పదిహేడు స్టార్ట్ అయింది.
రెండు వేల పదిహేడు నుంచి.
ఆ, చిన్న బిర్యానీ పాయింట్తో స్టార్ట్ అయింది.
అక్కడ లోపల సందులో ఉండేది కదండి.
అవును. ఏంటి చిన్న బిర్యానీ పాయింట్తో స్టార్ట్ అయ్యి ఇవాళ రోజు నీ స్టేజ్కి వచ్చింది.
చాలా పెద్దది పెట్టారు ఇప్పుడు.
అవును.
ఇక్కడ పెట్టి ఎంతకాలం అయిందండి ఈ కెనాల్ రోడ్లో?
ఇక్కడ పెట్టి two years back, three years అవుతుంది ఇక్కడికి వచ్చి.
Two years, దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ అవుతుంది సుమారు.
ఆ, అవును.
ఏమేంటి ఫేమస్ బాగా ravulapalem reddy biryani అనే పేరు అప్పుడప్పుడు చాలా గట్టిగా వినిపిస్తుంటుంది.
ఉమ్. ఓకే.
ముఖ్యంగా మొగలై అయితే మాత్రం మామూలుగా కాదు, దొల్లగొడేస్తుంది అంటారు.
అవును అవునవును.
ఏంటి ఇక్కడ ఎలాంటి బిర్యానీలు ఉంటాయి, అందులో హైలైటెడ్ బిర్యానీస్ ఏంటి, ఏమేమి ఉంటాయి చెప్పండి ఫస్ట్.
ఉమ్. మా దానికి ప్రతి ఒక్కటి ప్రత్యేకతే.
అన్నీ మొగలై, అవును.
అందులో మొగలై ఐటమ్ ఇంకా ప్రత్యేకత. Chicken Mughlai, mutton Mughlai, prawn Mughlai, mixed Mughlai, ఇలా నాలుగు రకాల మొగలైస్ ఉంటాయి. ప్రతి ఐటెంకి కూడా మన దగ్గర ఫ్యాన్స్ ఉన్నారు.
ఫ్యాన్స్ ఉన్నారు.
ప్రతి ఐటెం కూడా ఏ టు జెడ్
ఎన్ని రకాల బిర్యానీలు ఉంటాయి మీ దగ్గర, ఏమేమి ఉంటాయి ఒకసారి?
ఆల్మోస్ట్ పది రకాల పైన ఉంటాయి.
పది రకాల బిర్యానీలు ఏమేంటండి ఒకసారి చెప్తారా?
ఫ్రై పీస్ ఉంటుంది, Dum dum biryani, Mughlai బిర్యానీలో నాలుగు రకాలు, బావర్చి బిర్యానీలో రెండు రకాలు, ఏంటి ఫ్రైడ్ రైస్ మొగలైలో రకాలు, ఇలాగా అన్ని రకాలు.
Fry piece main. ఓకే ఓకే. అన్ని రకాల బిర్యానీలు. సండే కొన్ని స్పెషల్ బిర్యానీస్ ఉంటాయంటే ఏంటంటే సండేస్
అది రాజుగారి బిర్యానీ చి చిట్టి ముత్యాలతో, అదర్వైజ్ మటన్ దమ్
చిట్టుముత్యాలు. అంటే చిట్టుముత్యాలు చికెనా లేకపోతే మటన్ కూడా ఉంటుందా?
చికెనే, ఫా ఫారం Layer chicken
Layer chicken, layer చికెన్తో చిట్టు ముత్యాలతో వేస్తారనమాట.
అది అది ఫేమస్.
ఓకే ఓకే.
అది ఓన్లీ సండే స్పెషల్ అది సార్.
ఇంకేమేమి ఉంటాయండి అంత మన దగ్గర బిర్యానీలు కాకుండా?
ఇంకా డ్రై డ్రై ఐటమ్స్ ఉంటాయి, స్టార్టర్స్ ఉంటాయి, వెజ్ నాన్ వెజ్ రెండు రకాలు ఉంటాయి, అన్నీ కూడా క్లాస్ ఐటమ్స్.
ఓకే. అదే బిర్యానీలు జనరల్గా చాలా చోట్ల చాలా ఫేమస్, బట్ మీ దగ్గర ఫ్రైడ్ రైస్లు కూడా బాగుంటాయి అంటారు.
అవును,
ఏంటి ఫ్రైడ్ రైస్లు కదేంటి అసలు? ఏమేమి ఫ్రైడ్ రైస్లు ఉంటాయి?
వెజ్ ఎస్పీ ఫ్రైడ్ రైస్లు ఉంటాయి, చికెన్ ఫ్రైడ్ రైస్లు, మొగలై ఫ్రైడ్ రైస్లు,
ఫ్రైడ్ రైస్లో కూడా మళ్ళీ మొగలే.
మొగలై ఫ్రైడ్ రైస్లు కూడా ఉన్నాయి. వాటిలో కూడా నాలుగు రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి, అన్నీ బాగుంటాయి. అదే
కానీ అదే సమానంగా అంటే చాలా చోట్ల పెద్ద ఎంత పెద్ద రెస్టారెంట్ చిన్న రెస్టారెంట్ బిర్యానీ పేరు వినిపిస్తుంది, ఫ్రైడ్ రైస్లు పెద్ద పేరు ఏమి వినపడదు. బట్ ఆ రెడ్డి బిర్యానీలో బిర్యానీ పేరు ఎంత గట్టిగా వినిపిస్తుందో ఫ్రైడ్ రైస్ పేరు కూడా అంతే గట్టిగా వినిపిస్తుంది.
యాజ్
ఇక్కడికి వచ్చినప్పుడు కూడా కస్టమర్లు కూడా బిర్యానీ ఎంత తీసుకుంటున్నారో ఫ్రైడ్ అలాగే తీసుకుంటున్నారు.
అవును, ఫ్రైడ్ రైస్ కూడా అలాగే తీసుకుంటారు. అవును అవును, ఫ్రైడ్ రైస్లో కూడా మొగలై ఫ్రైడ్ రైస్లు కూడా ఉంటాయి మా దగ్గర.
అది చాలా గ్రేట్ అసలు.
అది
ఓకే. ఎంత ప్రైసెస్ ఎట్లా ఉంటాయి బిర్యానీ మినిమం prices?
Almost మా దగ్గర వన్ ట్వంటీ నుంచి థౌజండ్ దాకా ఉన్నాయి
One twenty one twenty rupees నుంచి అవైలబుల్గా ఉంది బిర్యానీ.
అవైలబుల్గా ఉంది.
ఓ సూపర్ అయితే.
వన్ ట్వంటీ నుంచి థౌజండ్ రూపీస్ దాకా ఉంది ఐటమ్.
ఓకే. ఉదయం సాయంత్రం ఉంటుందండి లేకపోతే సాయంత్రమేనా?
రెండు పూట రెండు పూట్ల మార్నింగ్ ఈవినింగ్.
మార్నింగ్ ఈవినింగ్ కూడా ఉంటుంది.
ఓకే, రెండు పూట.
అడ్రస్ ఎక్కడ వస్తుందండి ఎగ్జాక్ట్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా అడ్రస్?
అమలాపురం రోడ్డు, దుర్గమ్మ గుడి పక్కన,
అమలాపురం రోడ్డు పంటక ఇది ఏంటిది canal road.
canal road canal road.
మనం ఎలా వెళ్ళిపోతే వాడపల్లి వెళ్ళిపోవచ్చు.
Okay right.
Canal road అనమాట. అంటే మనకి అమలాపురం నుంచి ravulapalem వచ్చిన తర్వాత డైరెక్ట్ కమాన్ వైపు వెళ్ళకుండా స్ట్రైట్గా కనుక వచ్చేస్తే కనుక కెనాల్ రోడ్డు ఉంటుంది. కెనాల్ రోడ్ నుంచి మళ్ళీ వాడపల్లికి వెళ్ళే రోడ్డు ఉంటుంది. లోపలికి రాగానే వెంటనే ఇక ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో
Konaseema ముఖద్వారం నుంచి డౌన్లోకి వచ్చింది లెఫ్ట్లో తీసుకుంటే సరిపోతుంది.
అటు నుంచి వస్తే కనుక కోనసీమ ముఖద్వారం నుంచి వస్తే కనుక డౌన్ దిగిన తర్వాత లెఫ్ట్కి రావాల్సి ఉంటుంది.
లెఫ్ట్లో.
ఒకవేళ అమలాపురం సైడ్ నుంచి ఎవరైనా వస్తుంటే కనుక స్ట్రైట్గా వచ్చేయాలి, కోనసీమ ముఖద్వారం వైపు కాకుండా అనమాట. చాలా ఈజీగా ఎవరిని అడిగినా చెప్తారు reddy biryani అంత బాగా ఫేమస్ అనమాట. టేస్ట్ కూడా చేద్దాం, నోరు ఊరిపోతుంది నాకు ఇందాక నుంచి. ravulapalem reddy biryani. ఈ రెడ్డి బిర్యానీలో మెయిన్ బాగా ఫేమస్ ఏంటంటే ఈ mughlai biryani అనమాట. ఈ మొగలై బిర్యానీకి అయితే మాత్రం చాలామంది ఫ్యాన్స్ ఉంటారు, అందులో నేను కూడా ఒకడిని అనమాట.
ravulapalem లో ఒక చిన్న సందులో స్టార్ట్ అయిన ఈ reddy biryani ఇప్పుడు కొంచెం పెద్దగా ఎక్స్ప్లోర్ అయిందనమాట. అంటే ఇంకొక చోట కొంచెం డైనింగ్ అలాగే పార్సిల్ సెక్షన్, ఎక్కువ పార్సిల్స్ ఎక్కువ మంది తీసుకెళ్తుంటారు. ఎందుకంటే ఈ కేవలం ravulapalem అనే కాదు, ravulapalem చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా ravulapalem పని మీద వచ్చి, లేకపోతే అవసరమైతే పని కట్టుకుని వచ్చి మరి ఈ ravulapalem లో ఈ రెడ్డి బిర్యానీని, అందులో రెడ్డి బిర్యానీలో ఫ్రై పీస్ బిర్యానీ ఉంటుంది. ఈ ఫ్రై పీస్ బిర్యానీ ఇది యాక్చువల్గా రెగ్యులర్ బిర్యానీ బౌల్స్లోనే ఇస్తారనుకోండి, కొంచెం షూట్ అనేపాటికి మొత్తం మేకప్ చేసి ఇచ్చారనుకోండి. బట్ ఇది మనకి ఎట్లాంటి బౌల్స్లో వస్తుంది, లేదా పార్సల్ అయితే పార్సల్ వస్తుంది అనుకోండి. బట్ ఈ ఫ్రై పీస్ బిర్యానీకి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. అలాగే మన chicken dum biryani, చికెన్ పీస్తో హైదరాబాద్ స్టైల్ దమ్ బిర్యానీ అనమాట ఇది. ఆహా, మంచిగా అదిరిపోయింది. ఇది పంజాబీ బిర్యానీ అట. పంజాబీ బిర్యానీ అంటే కొంచెం ఎగ్స్తో తయారవుతుంది ఈ రైస్ మొత్తం. అట్లాగే దీనికి కాంబినేషన్గా ఒక కర్రీ లాంటిది ఒకటి ఇచ్చారనమాట. ఇదేంటి అంటే మనకి చికెన్ వింగ్స్ ఉంటాయి కదా, ఆ చికెన్ వింగ్స్తో అండా బుర్జీ అంటే ఎగ్తో ఆ గ్రేవీ కొట్టి ఎగ్ బుర్జీ అలాగే వింగ్స్తో గ్రేవీ టైప్ వచ్చి ఒక కర్రీ వస్తుంది. ఈ రెండింటి కాంబినేషను తినాలంటే చాలా బాగుంటుందంట పంజాబీ బిర్యానీ. ఇది వచ్చి మటన్ బావర్చి, ఇది కూడా మటన్ బిర్యానీ, అది బావర్చి అట. ఇది కూడా ఎప్పుడు నేనైతే ట్రై చేయలేదు. ఇది ఏంటి అంటే పుదీనా పచ్చిమిర్చి ఫ్లేవర్తో ఈ మటన్ బావర్చి బిర్యానీ ఈ రెడ్డి బిర్యానీలో అవైలబుల్గా ఉంటుంది. ఇవి కాకుండా చాలా రకాల స్టార్టర్ ఐటమ్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. అట్లాగే నాన్ వెజిటేరియన్ కర్రీస్, పుల్కా కాంబినేషన్కి నాన్ వెజిటేరియన్ కర్రీస్ కూడా ఉంటాయి అన్నమాట. ఫ్రైడ్ రైస్లు, అన్ని రకాల ఫ్రైడ్ రైస్లు ఉంటాయి. అందులో మళ్ళీ మొగలై ఫ్రైడ్ రైస్ చాలా బాగా ఫేమస్ ఇక్కడ. Veg starters, non veg starters కూడా ఉంటాయి. నాన్ వెజ్ స్టార్టర్స్లో వచ్చి ప్రస్తుతం అయితే నా దగ్గర ఆర్ఆర్ చికెన్ ఉంది. Most selling item in Reddy biryani అనమాట. ఎక్కువగా ఈ ఆర్ఆర్ చికెన్ని చాలామంది ఆర్డర్ చేస్తుంటారు. ఇక్కడ డైనింగ్ అయితే చక్కగా వేసి చిన్నగా సింపుల్ మంచి అంబియన్స్, సింపుల్గా మనం ఫ్యామిలీతో కూడా రావచ్చు. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కెపాసిటీతో ఈ డైనింగ్ స్పేస్ అయితే ఉందన్నమాట. చక్కగా ఏసీ బాగానే ఉంది. చికెన్ మొగలై ఇచ్చి three twenty, chicken Mughlai half ఉంది two twenty, mixed Mughlai three seventy, chicken bone Mughlai ఉంది three twenty, prawn Mughlai three seventy, mutton Mughlai four seventy, mutton keema biryani four seventy, egg Mughlai biryani two sixty, chicken ఉలవచారు three seventy, chicken dum biryani వచ్చి two twenty, chicken dum biryani half one twenty one thirty, mutton dum biryani ఇవి వచ్చి mutton dum biryani only Sunday available ఉంటుందట. ఫుల్ అయితే ఫోర్ ట్వంటీ, హాఫ్ అయితే two twenty. Chicken Bawarchi biryani, mutton Bawarchi biryani అది వచ్చి three seventy, three four seventy. But అంటే ప్రైసెస్ అయితే మాత్రం ఇట్లా ఉన్నాయి. పార్సిల్ అయితే దీనికంటే ఒక ట్వంటీ రూపీస్ తక్కువ ఉంటాయట. అలాగే నాన్ వెజిటేరియన్ కర్రీస్ వచ్చి chicken curry, chicken boneless, chicken boneless, chicken methi చమాను, అండా బుర్జీ ఇవన్నీ ఉన్నాయి. వన్ సిక్స్టీ నుంచి highest three twenty prices non veg curries. అంటే పుల్కాలోకి మన కర్రీ కర్రీస్ సర్వ్ చేస్తారు. ఆర్ఆర్ చికెన్ సింపుల్గా ఆర్ఆర్ చికెన్ అంటే చాలా రకాలు ఉన్నాయి స్టార్టర్ ఐటమ్స్, బట్ ఇది మాత్రం కొంచెం స్పెషల్ అట.
నెయ్యి కూడా వేసినట్టున్నారు మంచి గీ ఫ్లేవర్తో, బాగుంది. జనరల్గా ఈ స్టార్టర్స్ ఇవన్నీ ఎలా ఉన్నా కానీ ఈ reddy biryani షూట్ అయితే మాత్రం ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి చేయాలనుకుంటున్నాను. అప్పుడు సందులో ఉన్నప్పటి నుంచి అడుగుతున్నాను అనమాట, రెనోవేషన్ చేస్తున్నాం, కొత్తగా ఒక ప్లేస్లో పెడుతున్నాం అని చెప్పి నేను ఎప్పుడు ఇటు సైడ్ వచ్చినా అడుగుతూ ఉండేవాడిని. బట్ కొంచెం రెనోవేషన్ కా రీజన్తో కొంచెం డిలే అయింది. లేకపోతే అసలు ఈ reddy biryani ఎప్పుడో షూట్ చేసేయాలి. బాగుంటుంది అసలు ఫ్రై పీస్ బిర్యానీ కొంచెం చిన్న ముక్కతో. ఇదేంటంటే మనకి పక్కా కొంచెం ఈ కోనసీమ పలావ్స్ ఉంటాయి కదా, సో అందులో భాగంగా ఫ్రై పీస్ బిర్యానీ అంటే మనకి కోనసీమ ఫ్లేవర్తో ఉన్నటువంటి పలావ్. కరెక్ట్గా చెప్పాలంటే కోనసీమ ఫ్లేవర్ పల్లెటూరి పలావ్ అనమాట. కానీ ఇందులో ఈ చికెన్ గ్రేవీతో ఈ పీసు మంచి బాగా ఉడికిన ఈ ముక్క తీసుకుని చక్కగా కోనసీమలో మాత్రం ఈ బిర్యానీస్ ఎవర్ గ్రీన్, అందులోని ఇంక రెడ్డి బిర్యానీలో చాలా చాలా బాగుంది. ఇందాక చికెన్లో ఆ ఫ్రై పీస్ కొడుతుంటే పెద్ద మూకుడులో అంటే అందులో కొడుతుంటే ఆ స్మెల్ బాబా బాబా ఓ రేంజ్లో ఉంటుంది. వండుతున్నప్పుడు ఈ రోడ్ రోడ్ అంతా స్మెల్ ఉంటుంది అసలు, ఈ కెనాల్ రోడ్ అంతా అంత బాగుంటుంది. దమ్ బిర్యానీ తిందాం. సేమ్ సూపర్ హైదరాబాద్ దమ్ బిర్యానీ తలపించింది. ఇందులో గోంగూర కాంబినేషన్ చాలా బాగుంటుందట, ట్రై చేద్దాం. కమ్మటి దమ్ బిర్యానీలో ఆ గోంగూర వేసుకుంటే ఆ లైట్గా పులుపు తగులుతుంది, ఆ కమ్మదనం, ఆ పులుపు, ఈ చికెన్ పీసు మెత్తగా ఉడికిన ఈ చికెన్ పీసు, ఈ మూడింటి కాంబినేషన్ ఉందంటే ఆహా. ravulapalem Reddy బిర్యానీలో సిగ్నేచర్ ఐటమ్ అనమాట మిక్స్డ్ మొగలై, చికెను ప్రాను అన్నీ ఉన్నాయి. ఇది మాత్రం ఎవరికి అండి, వేడివేడిగా తింటుంటే మాత్రం మెంటలెక్కిపోద్ది, అంత అద్భుతంగా ఉంటుంది ఈ బిర్యానీ. చికెన్ గ్రేవీ అనమాట ఇది. అంటే మనం ఫ్రై పీస్ బిర్యానీలోకి కానీ మిగతా బిర్యానీలోకి కానీ కాంబినేషన్గా ఇది బాగుంటుంది. జీడిపప్పు మాత్రం దట్టించేశారు, పీసులు అయితే మాత్రం చాలా స్మూత్ ఉన్నాయి అసలు. ఎంత తిన్నా అస్సలు బోరు కొట్టదు ఈ రెడ్డి బిర్యానీలో ఈ mughlai biryani.
ఇక్కడ బిర్యానీస్ ఎంత ఫేమస్, ఈవెన్ ఫ్రైడ్ రైస్లు కూడా అంతే ఫేమస్. అవి కూడా ఫ్రైడ్ రైస్ అయితే మస్ట్ అండ్ should వేడివేడిగానే తినాలి, అందులో డౌట్ ఏం లేదు. అది కూడా అంతే వేడిగా సర్వ్ చేస్తారు వీళ్ళు ఫ్రైడ్ రైస్లు అయితే. అందులో మళ్ళీ మొగలై ఫ్రైడ్ రైస్, మొగలైకి ఈ రెడ్డి బిర్యానీకి మాత్రం చాలా సూపర్ కాంబినేషన్ అనమాట. పంజాబీ బిర్యానీ అట, ఇది చాలా స్పెషల్గా ఉందంటే మనకి ఎగ్తో ఎగ్ ముక్కల కింద కట్ చేసి ఈ రైస్ని అయితే, ఈ బిర్యానీ రైస్ని అయితే ప్రిపేర్ చేస్తారట. చాలండి, ఇది ఇట్లా ఎగ్స్ ఫ్రై, అదే ఎగ్ కట్ చేసి ఫ్రై చేస్తారు. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవరు, బట్ అన్నీ మంచి మంచి టేస్ట్ ఉన్నాయి. ఇందులో ఎగ్ ఫ్లేవర్ క్లియర్గా అంటే ఎగ్ బుర్జీ యాడ్ అవుతుంది కదా, అట్లా ఇందులో కూడా ఉంది ఫ్లేవరు. బట్ ఈ కర్రీ కూడా దీంట్లో కాంబినేషన్ అట. ఇందులో ఏంటంటే వింగ్ ఉంటుంది, బట్ ఇప్పుడు మనం ఇంత తిన్న తర్వాత ఈ వింగ్స్ ఇవన్నీ తినలేం కాబట్టి సరే ట్రై చేద్దాం ఉండండి, కొంచెం చిన్నగానే ఉంది కదా. ఎగ్ బుర్జీ, మనకి ఎగ్ బుర్జీతో ఈ కాంబినేషన్తో ఈ పంజాబీ బిర్యానీని అయితే ట్రై చేయాలన్నమాట. మంచి egg flavour, egg bhurji, fry fried egg, మళ్ళీ ఇందులో ఎగ్ బుర్జీ టైపు ఉండి బిర్యానీ రైస్లో పూర్తిగా ఎగ్ ఫ్లేవర్తో ఈ పంజాబీ బిర్యానీ కూడా చాలా బాగుంది. ఎగ్ ఇష్టపడే వాళ్ళకి బాగా మంచి బిర్యానీ. అఫ్కోర్స్ చికెన్ కూడా, అంటే రెగ్యులర్గా ఆ చికెన్ ఫ్రై పీసో లేకపోతే దమ్ బిర్యానీయో లేదు మొగలై ఇవి ఇవి ఎక్కువగా కామన్గా కనబడతాయి కాబట్టి వాటి నుంచి కొంచెం డిఫరెంట్ టేస్ట్ కోరుకుంటే కనుక ఇట్లాంటి డిఫరెంట్ టేస్ట్లు ట్రై చేయొచ్చు. మటన్ బావర్చి, ఓకే అండి, ఓకే మటన్ బావర్చి ఇది. ఈ మటన్ బావర్చి ఏంటి అంటే పుదీనా పచ్చిమిర్చి ఫ్లేవర్తో ఈ బిర్యానీ అయితే ఉంటుంది. ఇదైతే మటను, ఇందులో చికెన్ బావర్చి కూడా ఉంటుంది. ఓ మటన్ అయితే చాలా స్మూత్ ఉంది మటన్ పీస్ అయితే. పచ్చిమిర్చితో ఉంటుందని కారం ఉంటుంది అనుకున్నాను కానీ లేదు. ఓవరాల్గా నేనైతే మస్ట్ అండ్ should ఏం చెప్తానంటే ఈ రెడ్డి బిర్యానీలో ఫ్రై పీస్ నాకు చాలా, అంటే ఎప్పటి నుంచో ఫ్రై పీస్కి కానీ మొగలైకి కానీ రెగ్యులర్ కస్టమర్ అన్నట్టు. సో నాకు ఎవర్ గ్రీన్ ఎప్పుడు బాగా నచ్చుతాయి. బట్ ఇవి కొంచెం స్పెషల్గా తినాలనుకునే వాళ్ళు ఈ టైపు బిర్యానీస్ అంటే పంజాబీ కానీ బావర్చి బిర్యానీస్ కానీ ట్రై చేయొచ్చు. వావ్, ఇది చాలా బాగుంది. రైతా, కమ్మటి రైతా, అదిరిపోయే బిర్యానీస్. ఈ రెడ్డి బిర్యానీలో స్పెషల్గా తినాలనుకుంటే మాత్రం సండే రావాలి. లేదు వీళ్ళ సిగ్నేచర్ ఐటమ్స్ అయినా మొగలై కానీ ఫ్రై పీస్ కానీ ఈ దమ్ బిర్యానీలు రెగ్యులర్గా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అఫ్ కోర్స్ పంజాబీ ఇది కూడా బావర్చి బిర్యానీస్ కూడా రెగ్యులర్గా ఉంటాయట. స్టార్టర్ ఐటమ్స్ ఉంటాయి, అలాగే పుల్కాలు, veg curries, non vegetarian curries కూడా ఈ రెడ్డి బిర్యానీలో అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఇది ఓవరాల్గా ravulapalem reddy biryani కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.